వామ్మో నంద్యాల ప్రభుత్వ ఆసుపత్ర, అక్కడికి వెళ్తే చస్తాం అనే పేద రోగుల్లోని భయాన్ని డాక్టర్లు తొలగించాలని కొందరు ప్రభుత్వ వైద్యుల నిర్లక్ష్యం, నిర్వాహకం వల్ల వైద్యులందరికీ చెడ్డ పేరు వస్తుంది. వారి పద్ధతి మార్చుకొని ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగులందరికీ మంచి వైద్యం అందించాలని నంద్యాల పార్లమెంటు సభ్యురాలు, Lok Sabha T D P deputy floor leader doctor Byreddy Sabari కోరారు.
గురువారం నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి సలహా కమిటీ సమావేశం జిల్లా కలెక్టర్ జి రాజకుమారి అధ్యక్షతన జరిగింది. రాష్ట్ర న్యాయశాఖ, మైనార్టీ వెల్ఫేర్ శాఖ మంత్రి N M D Farooq, M P doctor Byreddy Sabari, ఆసుపత్రి అభివృద్ధి సలహా కమిటీ సభ్యులు, వైద్యులు పాల్గొన్న ఈ సమావేశంలో ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి ఆసుపత్రిలో కొందరు వైద్యుల నిర్లక్ష్య నిర్వాహకంపై ఆగ్రహం, అసహనం వ్యక్తం చేశారు. గత వైసీపీ పాలనలో నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో పేదలకు వైద్యం కరువైందని, ఆనాటి సీఎం జగన్మోహన్ రెడ్డి నంద్యాలకు వచ్చినప్పుడు నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి సిటీ స్కాన్, ఎంఆర్ఐ, బెడ్ స్కాన్లు మంజూరు చేస్తానని హామీ ఇచ్చి గాలికి వదిలేశాడని ఎంపీ శబరి విమర్శించారు. సులభ్ కాంప్లెక్స్ మధ్యలో ఆగిపోవడం వల్ల రోగులు వారి బంధువుల ఆసుపత్రికి వచ్చి ఎన్నో కష్టాలు పడుతున్నారని, వాటి నిర్మాణం త్వరగా పూర్తయ్యేలా చూడాలని కోరారు. ఆసుపత్రి అప్గ్రేడ్ అయినట్లుగానే వసతులు కూడా పెరగాలని, కొన్ని విభాగాలకు వైద్యులు కూడా కొత్తగా రావాల్సి ఉందన్నారు. తన ఎంపీ నిధులు కూడా నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి కేటాయించి రోగులకు మౌలిక వసతులు కల్పిస్తామని ఎంపీ శబరి హామీ ఇచ్చారు. రిపోర్టర్ అహ్మద్.
వెంటనే మేము ప్రతిసారి ప్రతిరోజు అక్కడే ఉండిన్నాము. అక్కడ ఎవరైతే ఉన్నారో పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, మళ్ళీ పైన హోంమంత్రి గారు కానీ అందరూ వచ్చారు. ఒకటే ప్రశ్న రోజమ్మకు, నీకు నిజంగా ముచ్చుమర్రి పైన ప్రేమ ఉండుంటే మరి నువ్వు వచ్చినావా? నువ్వు వచ్చి పరామర్శించినావా? లేకపోతే ఈ వరదలు ఏవైతే ఉన్నాయో వరదలల్లో నువ్వు ఏంది, నీ రోల్ ఏంటి? నువ్వు మేకప్ వేసుకొని అక్కడ కూర్చొని మాట్లాడటం కాదు, నువ్వు ఏం చేసినావు? కనీసం నష్టపరిహారం ఏమైనా ఒక్క రూపాయి ఇచ్చినారా? లేదు. కానీ ఊరికే మాట్లాడడం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన ఏం మతి స్థిమితం తప్పిందో మరి ఏమో అర్థం కావట్లేదు. నేను అదే అంటున్నా, వైసీపీ పార్టీ ఏదో లండన్, ఆయనకు లండన్లో ట్రీట్మెంట్ ఇస్తున్నారంట. ఆ ట్రీట్మెంట్ ఏదో లండన్లో, ఆ పార్టీ కూడా లండన్లో పెడితే బాగుపడతారు, బాగుపడతావు నువ్వు కూడా. ఎందుకంటే ఇక్కడికి వచ్చి రాజకీయం చేస్తే ఎవ్వరూ ఒప్పుకోరు. అది ఈ టైంలో చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏజ్ ఎంత అండి? ఆయన ఏజ్కి మించి డే వన్ డే వన్ నుండి అక్కడ తిరుగుతున్నారు, రెస్టే లేదు. ఇంకా మేమైనా మాకు వరద తక్కువ ఉంది కాబట్టి మేమైనా రెస్ట్ తీసుకుంటున్నామేమో కానీ అంత వయసులో పెద్ద ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న అతను ఆయన ఇరవై నాలుగు గంటలు కష్టపడుతున్నారు, ఇంటికి కూడా వెళ్లకుండా కష్టపడుతున్నారంటే వీళ్ళు మళ్ళీ ఆయన పైన మాట్లాడుతున్నారంటే అసలు సిగ్గుపడాల వీళ్ళంతా. అదే గనక ఈ వరద గనక వైసీపీ హయాంలో వచ్చుంటే గనక మరి ఏంటి పరిస్థితి?
ఈరోజు వైసీపీ బోట్లు కొట్టుకొచ్చినాయి బ్యారేజ్కి. ఎందుకు వచ్చాయి? మరి ఇవన్నీ ఆలోచన చేయండి. ఎవరు దీని వెనకాలండి చేస్తున్నారు? అసలు ఈయనకు మ్యాన్ మేడ్ ఫ్లడ్స్కి తర్వాత న్యాచురల్ ఫ్లడ్స్కి కూడా తేడా తెలియని మాజీ ముఖ్యమంత్రి, పులివెందుల ఎమ్మెల్యే, మరి ఆయనకు అసలు తెలివి ఉందా? ఏం లేదు. ఎవరో పక్కన పాపం సజ్జల లేనట్టున్నాడు, పక్కన సజ్జల లేరు, లేకపోతే వేరే వాళ్ళు ఎవరు లేనట్టున్నారు, ఎందుకో గ్యాప్ ఇచ్చినట్టున్నారు. ఆయనకి ఇష్టం వచ్చింది మాట్లాడుతున్నారు. దయచేసి తెలుసుకొని మాట్లాడండి. వీలైతే సహాయం చేయండి విజయవాడ ప్రజలకు. మీ అంతు మీ వైసీపీ పార్టీ తరపు నుండి సహాయం చేయండి, అంతేగాని చిల్లర మాటలు, చిల్లర వ్యవహారాలు, చిల్లర చేష్టలు చేయొద్దు. ఆ రోజమ్మను పెట్టినారు, ఇప్పుడు ఆమెకు మేకప్కే సగం టైం అయిపోతుంది. మరి ఆమె కూడా నోరు అదుపులో పెట్టుకొని ఆమె కూడా వీలైతే విజయవాడకు వచ్చి సాయం చేయమనండి, మేము కూడా చప్పట్లు కొడతాం. అంతేగాని దీన్ని మటుకు పొలిటిసైజ్ చేయొద్దండి. అందరం కూడా వాళ్ళతో ఉండి మనం ఆదుకుందాము, హెల్ప్ చేద్దాం.
Thank you.